హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చింది? ఆరుద్ర నక్షత్రంలో స్వామివారికి అభిషేకం ఏ సమయంలో చేయాలి? ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకం స్వామివారికి ఎందుకు అంత ప్రీతికరం అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆరుద్ర నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం అండి. ఆరుద్ర నక్షత్రం పరమశివుని జన్మ నక్షత్రం. ఈ రోజున స్వామివారికి అభిషేకం చేసుకుంటే మహా ఫలితాలను పొందుతారు. ఈ శుభ ఈ శుభదినమున ఎవరైతే నాకు అభిషేకం చేస్తారో నా ప్రియపుత్రుడైన కుమారస్వామి కంటే ఎక్కువ ఇష్టులవుతారు. అంటే ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేసిన వారు తన కుమారుని కంటే కూడా ఎక్కువగా ఇష్టపడతాడట స్వామివారు. ఈ శుభదినమున ఎవరైతే శివాలయాన్ని దర్శనం చేసినా చాలు, అంటే ఆరుద్ర నక్షత్రం రోజున ఇంకా పూజలు అవి కాదండి, శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలంట, మహా ఫలితాలను పొందుతారంట. ఆ రోజు వెళ్ళి శివాలయాన్ని దర్శనం చేసుకుంటే కూడా మహా ఫలితాలను పొందుతారంట. ఈ శుభదినమున ఇష్టముతో భక్తి శ్రద్ధలతో నన్ను అర్చిస్తారో మాటల్లో వర్ణించలేము, దృష్టితో చూడలేము, అంతటి అనంతమైన ఫలితాలను పొందుతారు. ఎవరైతే స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఇష్టముతో అర్చన చేసుకుంటే ఇంకా మాటల్లో వర్ణించడానికి మాటలు లేవు, ఇంకా మనం దృష్టితో చూడలేం, అంతటి అనంతమైన ఫలితాలు కలుగుతాయంట. అంతటి పరమ పవిత్రమైన రోజు ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం అనేది అంత ఇష్టం అండి. తన పుత్రుని కంటే ఎక్కువగా ఇష్టపడతారంట స్వామివారిని అభిషేకిస్తే. ఇంకా మహా ఫలితాలను పొందొచ్చు, అనంతమైన ఫలితాలను పొందొచ్చు ఆ ఒక్కరోజు స్వామివారికి మనము పూజ అనేది చేసుకుంటే. మనము శివరాత్రి రోజు రుద్రాభిషేకాలు చేస్తాం, మాస శివరాత్రి రోజు అభిషేకాలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం, మంచిదే. కానీ ఆరుద్ర నక్షత్రం రోజున తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగు గంటల మధ్య స్వామివారికి అభిషేకం చేస్తే మహా ఫలితాన్ని పొందవచ్చండి. మన జీవితంలో ఎలాంటి కష్టాలు దుఃఖాలు ఉన్నా కూడా అవన్నీ పటాపంచలైపోతాయి, మహాపాపాలు కూడా తొలగిపోతాయండి. అంతటి పవి పరమ పవిత్రమైన రోజు ఈ మార్గశిర మహాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం అనేది చేసుకుంటే ఆ రోజున స్వామివారికి మనం ఇష్టంతో అభిషేకం చేసి అర్చన చేసుకుంటే ఇంకా మన జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇవి నేను చెప్పిన మాటలు కాదండి, ఆ సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు కదా. కాబట్టి ఆ రోజున మనము స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవాలి. ఇంకా మార్గశిర మాసంలో ఈ ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చింది అంటే ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం పౌర్ణమి రోజున తెల్లవారుజామున మృగశిర నక్షత్రం మూడు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. తదుపరి తదుపరి ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ పదిహేనవ తేదీ పౌర్ణమి ఆదివారము తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాలకు మనకు ఆరుద్ర నక్షత్రం మొదలవుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం పాడ్యమి, బహుళ పాడ్యమి మూడు గంటల వరకు ఈ ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఈ రెండు రోజుల స్వామివారికి ఎప్పుడైనా మనము అభిషేకం అనేది చేసుకోవచ్చండి. పదిహేనవ తారీఖు ఆదివారము పౌర్ణమి, ఇంకా మూడు గంటల నాలుగు నిమిషాలకు మనకు ఆరుద్ర నక్షత్రం మొదలవుతుంది కాబట్టి పౌర్ణమి రోజు ఇంకా మూడు గంటల నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు స్వామివారికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ అభిషేకం అనేది మనం తెల్లవారుజామునే చేయాలి కాబట్టి మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు స్వామివారికి పౌర్ణమి గడియలో అభిషేకం అనేది చేసుకోండి, చాలా మంచిది. పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం చాలా మహిమగల రోజండి, ఈరోజు చేసుకోండి. ఇంకా ఆదివారం కుదిరిన వారు సోమవారం కూడా స్వామివారికి సోమవారం అంటే చాలా ఇష్టమైన రోజు, స్వామివారి రోజు కాబట్టి ఆ రోజు కూడా అభిషేకం చేయొచ్చు. కానీ మూడు గంటల లోపే చేసుకోవాలండి. ఎందుకంటే మూడు గంటల వరకే మనకు ఆరుద్ర నక్షత్రం ఉంది. అంటే రెండున్నర రెండు గంటల నుండి మూడు గంటల లోపు అయితే అభిషేకం అనేది ఆ రోజు పూర్తి చేసుకోవాలి. మీ వీలును బట్టి మీరు ఆదివారం చేసుకుంటారా సోమవారం చేసుకుంటారా, నాలుగు గంటల వరకు అయితే అభిషేకము తెల్లవారుజామున నాలుగు గంటల వరకు అయితే అభిషేకం అనేది చేసుకునేలాగా చూసుకోండి. మీరు ఆదివారం చేసుకుంటే మూడు గంటల తర్వాత మనకు ఆరుద్ర నక్షత్రం మొదలవుతుంది, పౌర్ణమి కాబట్టి ఆ రోజు చేసుకోండి, చాలా మంచిది. ఇంకా మృగశిర నక్షత్రము అమ్మవారి నక్షత్రం అండి. ఈ మృగశిర నక్షత్రము అమ్మవారి నక్షత్రం కాబట్టే ఈ మాసాన్ని మార్గశిర మాసం అన్నారు. అందుకే స్వామివారికి చాలా ఇష్టం అండి. మీరు ఆదివారం పౌర్ణమి తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాల నుండి నాలుగున్నర లోపు స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకొని బిల్వ దళాలతో అర్చన అనేది చేసుకోండి. ఒక చిన్న శివలింగం పెట్టుకొని స్వామివారికి పంచామృతాలతోటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేయండి. పళ్ళ రసాలు, చెరుకు రసము తో కూడా అభిషేకం చేసుకోవచ్చు. విభూది నీళ్ళతో చేసుకోవచ్చు, గంగా జలంతో చేసుకోవచ్చు, పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం చేయొచ్చు. మీ వీలును బట్టి మీకు అందుబాటులో వేటి ఉంటే వాటితో స్వామివారి అభిషేకం చేసుకోండి. ఇప్పుడు మనకు యూట్యూబ్లో కూడా రుద్రం అనేది మనకు ఆడియో రూపంలో దొరుకుతుంది. చక్కగా ఫోన్లో ఒక రుద్రాన్ని పెట్టుకొని స్వామివారికి మంచిగా రుద్రాభిషేకం చేస్తున్నట్టు రుద్రము వింటూ స్వామివారికి అభిషేకం అనేది చేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో ఉంటుంది. చక్కగా అభిషేకం చేసుకొని అభిషేకమైన తర్వాత స్వామివారికి మీ మనసుకు నచ్చినట్లు అలంకరణ చేసుకొని స్వామివారికి బిల్వ దళాలతో అర్చన చేయండి. స్వామివారి అష్టోత్తరము చదువుకుంటూ బిల్వ బిల్వ దళాలతో అర్చన చేయండి. లింగాష్టకం చదువుకోండి, బిల్వాష్టకం చదువుకోండి. ఇంకా మీ వీలును బట్టి, మీకు ఓపికను బట్టి స్వామివారికి పూజ అయితే చేసుకోండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఇక్కడ నైవేద్యాలు అంత తెల్లవారుజామున ఏమి వండి పెట్టవలసిన అవసరం లేదండి. మీకు కుదిరితే ఒక కొబ్బరికాయ కొట్టండి, ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, పండ్లు నై నైవేద్యం పెట్టండి. ఇవి నివేదన చేస్తే సరిపోతుంది. స్వామివారికి కొబ్బరికాయ అంటే ఇష్టం, ఒక కొబ్బరికాయ కొట్టి కూడా నివేదన చేస్తే సరిపోతుంది. ఇలా చేయండి. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి, లేదంటే శివపార్వతుల విగ్రహం ఉంటే విగ్రహం చేసుకోండి, అర్ధనాగేశ్వర విగ్రహం ఉన్న చేసుకోండి. కానీ శివలింగానికి అభిషేకం చేసుకోవడం శ్రేష్టమండి. శివలింగం లేని వారు విగ్రహం ఉంటే విగ్రహం చేసుకోండి. శివలింగం లేదు, విగ్రహం లేదు అనుకునేవారు పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని కూడా ఆ రోజున అభిషేకం చేసుకొని పూజ అయిన తర్వాత సాయంకాలం మళ్ళీ పునర్పూజ చేసి నిమజ్జనం చేసి ఒక పచ్చని చెట్టుకు వేయండి. లేదంటే నిండు కుండలో ఒక అన్నం వండి ఆవు పాలతో కలిపి శివలింగాన్ని తయారు చేసుకొని కూడా అభిషేకం చేసుకొని ఆ అన్న పంచామృతాలతో అభిషేకం చేసుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు. మిగిలిన అన్నాన్ని పచ్చని చెట్టుకు వేయొచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చండి. మనసుంటే మార్గం ఉంటుంది. కానీ ఈ రోజున ఎవరైతే వదులుకోకండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మూడు గంటల నుండి నాలుగు గంటలు నాలుగున్నర లోపు స్వామివారికి అభిషేకం చేసుకొని అర్చన అనేది చేసుకోండి. అది డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం పౌర్ణమి రోజు అయినా సరే, డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజైనా సరే. సోమవారం రోజైతే మూడు గంటల లోపే చేసుకోవాలండి. అలా కష్టం అనుకునేవారు ఆదివారం రోజు చక్కగా చేసుకోండి. ఆదివారం రోజు నాన్ వెజ్ తినకుంటే సరిపోతుందండి. ఎందుకంటే స్వామివారిని మనము భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాం కదా, ఆ ఒక్కరోజు నాన్ వెజ్ తినకండి. మాకు వీలు కాదనుకున్న వాళ్ళు సోమవారం మూడు గంటల లోపు అభిషేకం అనేది చేసుకొని ఆ రోజు చేసుకోండి. ఉపవాసం ఉండవలసిన అవసరం అయితే లేదండి. ఇక్కడ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుంది. అభిషేకం చేసుకోండి, అర్చన చేసుకోండి. ఇంతేనండి. మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగానికి చేసుకోండి, లేదంటే ఒక పుట్టమట్టితో చేసుకోండి, అన్నంతో చేసుకోండి. విగ్రహం ఉంటే దేనికైనా అభిషేకం అనేది చేయండి, అర్చన అనేది చేసుకోండి. మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి. ఎందుకంటే ఆదివారము ఉదయం నుండి సాయంకాలం మళ్ళీ సోమవారం వరకు మనకు ఆరుద్ర నక్షత్ర గడియలు ఉంటున్నాయి కాబట్టి ఆదివారం నాడు సాయంకాలమైన గుడికి వెళ్ళండి, ఉదయమైన గుడికి వెళ్ళండి, స్వామివారి దర్శనం అయితే చేసుకొచ్చుకోండి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే, ఇంట్లో శివలింగం ఉంటే మంచిదండి. ఒక స్ఫటికలింగము మన బొటన వేలు సైజు శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అసలు శివలింగం లేని ఇల్లు ఉండకూడదని చెప్తారు. కాబట్టి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని చక్కగా ఒక రుద్రాన్ని ఫోన్లో పెట్టుకొని ఆడియో పెట్టుకొని చక్కగా అభిషేకం అనేది పంచామృతాలతో, పసుపు కుంకుమలతో, గంధముతో, విభూదితో, విభూది నీళ్ళతో చేసుకోండి. విభూది కొంచెం విభూది తీసుకొని ఒక కర్చీప్లో వేసి కర్చీప్కు హోల్స్ పెట్టి ఆ శివలింగానికి ఇలా పెడితే కూడా విభూది విభూది అభిషేకం అవుతుందండి. అలా చేసుకోండి. మారేడు పత్రితో అర్చన అనేది చేసుకోండి. స్వామివారికి నైవేద్యం కూడా భయపడకండి, ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా సరిపోతుందండి. బోలా శంకరుడు అండి. మనం ఎలా పూజించినా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజిస్తే ఖచ్చితంగా ఆ స్వామివారి కరుణ మనపై ఉంటుంది. కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారిని తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగు గంటల మధ్య స్వామివారికి అభిషేకం చేసుకొని అర్చన చేసుకొని స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. ఈరోజు కనుక స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన జీవితంలో అసలు కష్టాలు అనేవి రావండి. మహాపాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఎలాంటి కష్టాలైనా దుఃఖాలైనా అసలు మన దరి చేరవు. జీవితంలో అసలు మనం వెనకకు తిరిగి చూడవలసిన అవసరం లేదండి. సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు, ఎవరైతే నన్ను ఆరుద్ర నక్షత్రం రోజున నాకు అభిషేకం చేస్తారో వారు అనంతమైన ఫలితాలను పొందుతారు అని. కాబట్టి ఆ రోజున మర్చిపోకుండా ఎవ్వరు మిస్ చేసుకోకుండా మీకు సోమవారం అయితే సోమవారం, ఆదివారం అయితే ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా స్వామివారికి అభిషేకం చేసి అర్చన అనేది చేసుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ కొడతలేరు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you for watching. నమస్తే.